అవన్నీ కూడా ఎక్కడెక్కడ ఉన్నాయి, ఏంటి ఏమనేది తెలుసుకోవడానికి వాళ్ళకు అవకాశము లేదు. వాళ్ళకి చెప్పడానికి కూడా అక్కడ ఎవరు దొరకరు. ఎందుకంటే ఆలయ సిబ్బంది ఎవ్వరికీ కూడా ఈ అవగాహన లేదు. అందరూ కూడా ఏదో స్వార్థ చింతనతో అక్కడ ఉద్యోగాలు చేస్తున్నారే కానీ స్వామివారిని గురించో, స్వామివారి ఆలయం, స్వామివారి ఆలయం యొక్క చరిత్ర కానీ లక్షణాల గురించి కానీ తెలుసుకోవడానికి ఎవరు ప్రయత్నం చేయలేదు, చిన్న సిబ్బంది నుంచి పెద్ద అధికారి వరకు కూడా. కాబట్టి ఎవరో చెప్పిన దాన్ని కూడా నమ్మి ప్రజలు ఏదేదో వాళ్ళు అపోహలతో ఉంటారు. నీకు నేను చెప్పవలసింది ఏంటంటే, స్వామివారి దేవాలయం పూర్తిగా ప్రతి శిల, ప్రతి రాయి, ప్రతి స్తంభం, ప్రతి కుడ్యం, ప్రతి గోపురం, ప్రతి మంటపం ఇవన్నీ కూడా వైఖానస ఆగమ శాస్త్రంలో మరీచి మహర్షి చెప్పిన ఆలయ వాస్తు శిల్పశాస్త్రం, విమాన విమానార్చన కల్పం అనే.